హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శివాజీ గారి స్ఫూర్తి కేంద్రం లోపలికి ప్రవేశించిన తర్వాత ఈ విధంగా చిత్రపటాలు అయితే చాలా భారీగా చిత్రపటాలు అయితే ఏర్పాటు చేసి ఉంటాయి. ఆ చిత్రపటాల కింద నాలుగు రకాల భాషల్లో అయితే ఆయన చరిత్రకు సంబంధించి, ఆయన జీవన విధానానికి సంబంధించి, బాలుడుగా ఉన్నప్పటి నుంచి ఆయన రాజుగా ఎదిగి ఎలా రాజ్యాల్ని కోటల్ని జయించాడు, ఎలా యుద్ధ నౌకలను తయారు చేసుకున్నాడు, ఇలా చాలా చరిత్ర అయితే ఉంటుంది. ఇలా నాలుగు భాషలు వచ్చేసి ఫస్ట్ ఆయన ప్రధానమైన భాష మరాఠీలో ఉంటుంది. మరాఠీ అంటే హిందీ అనుకోవచ్చు. తర్వాత ఇంగ్లీషు, తర్వాత తెలుగు, తర్వాత కన్నడ, ఇలా నాలుగు భాషలు అయితే ఉంటుంది. ఈ నాలుగు భాషలకు సంబంధించి కూడా హిందువుగా ఆయన పరిపాలించడానికి అక్కడ ఎక్కువగా ముస్లిమ్స్లో పరిపాలన అయితే ఉండేది. ముస్లిమ్స్ నుంచి హిందువుల్ని ఎలా కాపాడాడు, ఎలా జయించాడు అనేది.
1654 1679లో ఖాందేరి, కొలబ, కర్ణాటకలోని కర్వార్ అనే సముద్రతీర కోటలను జయించాడు. తను నిర్మాణము చేసే హిందూ సామ్రాజ్యానికి నావికాదళము కూడా అవసరమని రకరకాల నావికా సైన్యమును తయారు చేశాడు.
తర్వాత నెక్స్ట్ ఛానల్ వచ్చేసి ఇదంతా సముద్ర మార్గంలో నదిలో ప్రయాణిస్తుంది. దీనికి సంబంధించి ఏమి చూపించడం దానికి సంబంధించి ఏం రాసింది చూద్దాము.
యుద్ధ నౌకలుగా గల్బట్, గురబ, తలండి, తిర్మాటి, మహాగిరి,
మొత్తము నాలుగు భాషల్లో అయితే రాసింది. ఇంగ్లీషు, హిందీ, తెలుగు, కన్నడ నాలుగు భాషల్లో రాసింది.
తరు వగైరా. వ్యాపార నౌకలుగా మచవ, బటేలా, సిబద్, బాలవ్, మంజి అనేవి ప్రసిద్ధము. AD 1674 నాటికి శివాజీ దగ్గర యుద్ధ నౌకలు 85 ఉన్నాయి. అడ్మిరల్గా శ్రీ మాణిక్ భండారీ 1654 1679 వరకు ఉన్నారు. శివాజీ చనిపోయిన తరువాత యుద్ధ మరియు వ్యాపార నౌకలను 800 వరకు కుమారుడు సంభాజీ వృద్ధి చేసెను.